చేస్తారు.
ఎస్, ఓకే. ఇదే విషయంపై ఈరోజు దర్శన్ ఎవరైతే ఉన్నారో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన జాక్ లీడర్ అయినటువంటి దర్శన్ గారు కూడా మనతో స్టూడియోలో ఉన్నారు. ప్రస్తుతం ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది ఏదైతే సబ్ కమిటీ ఆమోదం చేసిందో తర్వాత ఈరోజు అసెంబ్లీలో కూడా ప్రవేశం. కానీ ఒక విషయం మన చాలా క్లియర్గా కోటేశ్వరరావు చెప్పినట్టుగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు యాభై పర్సెంట్ మాత్రమే దాన్ని ఆమోదిస్తుంది, యాభై పర్సెంట్ కంటే ఉంటే దాన్ని ఆమోదించదు. కాకపోతే సవరణ వేరు, అంటే మనకు సంబంధించిన జన కుల గణన వేరు, అంటే సర్వే వేరు. అంటే కులగణన జరగకుండా కో కేబినెట్ కేబినెట్ ఆమోదం చెప్పకుండా ఎన్ని రాష్ట్రాలు ఎన్ని సర్వేలు చెప్పినట్టుగా అంటే దీనికి అడ్డంకులు కాదండి. ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఇతరత్ర ఏ పార్టీ అయినా కానివ్వండి, మీకు టిక్కెట్లు ఇవ్వడానికి వారికి ఎందుకు దానికి సంక్షోభం ఏందండి? ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉన్నదో అక్కడ మాత్రం వేరే వాళ్ళకు అవకాశం ఇచ్చే అవకాశం లేదు. కాకపోతే ఎక్కడైతే రిజర్వేషన్ లేదో అక్కడ ఎస్పీల ఎస్సీలను ఎస్టీలను తీసుకొచ్చి పెట్టరాదండి. ఒకవేళ కనుక చిత్తశుద్ధి ఉంటే ఈ విషయంపై మీరేమంటారండి?
అంటే ముఖ్యంగా బీసీ కులగణన మీద కావచ్చు, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద కావచ్చు, ఇటు అసెంబ్లీలో అంటే క్యాబినెట్ ఆమోదం పొందడం, మంత్రివర్గ ఉపసంఘము ఆమోదం పొందడం అనేది ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చాలా సంతోషంగా అనిపిస్తున్నది సార్.
Yes, okay
ఇక్కడ బీసీ కులగణన జరగడం అనేది మంచి పరిణామమే సార్. అయితే దీన్ని ఎందుకోసం అంటే ప్రతి పదేళ్ళకు ఒకసారి దేశంలో అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనభై ఒకటిలో కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండులో ముఖ్యంగా ఏంటంటే కుల సంబంధించినటువంటి ఎంతమంది ఉన్నారు అనేటువంటి చర్చ అంటే కేంద్రం చేస్తున్నప్పటికీ రాష్ట్రం ఈ విషయం పట్ల చిత్తశుద్ధితోటి చేయడం అనేది మేము ఓయూ విద్యార్థులుగా ఇది మంచి పరిణామమే అంటాం. రెండవది ఏంటి అంటే ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా ఏదైతే సుప్రీంకోర్టు మన సుప్రీంకోర్టు ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటి అంటే ఆయా రాష్ట్రాలు ఎస్సీ వర్గీకరణను అమలు చేసుకోవచ్చు, సిక్స్ is to one ప్రకారంగా చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏడు మంది రాజ్యాంగ ధర్మాసనంలో సిక్స్ is to one ప్రకారంగా అమలు చేసుకోవచ్చు అని తీర్పిచ్చింది సార్.
okay
ముఖ్యమంత్రి గారు ఆ గతంలో మాట్లాడిండు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద Uttam Kumar Reddy S C sub committee మీద కేబినెట్ ఆమోదం పొందడం.
yes.
అయితే ఈ విషయంలో ఇప్పుడు అసెంబ్లీలో అంటే ఈ ముఖ్యంగా వర్గీకరణ మీద చర్చ జరిగి ఆమోదం తెలుపుతుంది అనేటువంటి విషయం మీద ఎస్సీ కావచ్చు, మాదిగ మాదిగ ఉపకులాలు, సబ్బండ వర్గాలు ఎస్సీ వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నారు సార్. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ జరగనీయకుండా కొంతమంది వ్యక్తులు కొంతమంది కుట్రలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
okay
అంటే ఎవరి జనాభా ఎంత ఉంటుందో వారి జనాభా దామాష ప్రకారంగా వర్గీకరణ జరగాలంటున్నాం సార్.
exactly.
అయితే ఈ క్రమంలో భాగంగా షమీమ్ అఖ్తర్ కమిషన్ కూడా వచ్చింది కదా సార్. షమీమ్ అఖ్తర్ కమిషన్ కూడా ప్రభుత్వం వేసింది sir. Shameem Akhtar commission Shameem Akhtar commission ఏర్పాటు అయినప్పుడు ఏంటి సార్ అంటే అరవై నుండి డెబ్బై శాతం వరకు వర్గీకరణ జరగాలనేటువంటిది షమీమ్ అఖ్తర్ కమిషన్ మొన్న నివేదికలో చెప్తా ఉన్నది.
okay ఓకే.
ముఖ్యంగా ప్రతి జిల్లాలో సార్, ప్రతి జిల్లాలో సుమారు చాలామంది అప్లికేషన్స్ ఇచ్చిర్రు. ఈ అప్లికేషన్స్లో మొత్తం ఎస్సీ జనాభా ఎంత ఉన్నది అన్నప్పుడు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారంగా చూసినా కూడా యాభై రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా ఎస్సీ జనాభా ఉన్నది సార్. ఇందులో ఇందులో మాదిగల జనాభా ఒకసారి పరిశీలిస్తే సార్ ముప్పై మూడు లక్షలకు పైగా మాదిగల జనాభా ఉన్నది. అదేవిధంగా మాలల జనాభా పంతొమ్మిది లక్షలకు పైగా మాలల జనాభా ఉన్నది సార్. ఈ క్రమంలో భాగంగా ఎవరి జనాభా ఎంతనో వారి జనాభా దామాష ప్రకారంగా రాజ్యాంగం నుంచి వచ్చినటువంటి ఫలాలు అందాలి. దీని ద్వారా విద్య పరంగా, ఉద్యోగాల పరంగా, రాజకీయాల పరంగా అన్ని రంగాలలో వారి జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్ జరగాలనే మాత్రమైనటువంటి పోరాటం చేసాడు మందకృష్ణ మాదిగ గారు. దీనికి సబ్బండ వర్గాలు మొత్తం కూడా దీనికి సపోర్ట్ చేశారు సార్. మేమంటా ఉన్నాం ఏంటంటే సార్, ఈ క్రమంలో భాగంగా ప్రతి జిల్లాలో సార్ ఏడు నుంచి ఎనిమిది వేలకు పైగా అప్లికేషన్స్ వచ్చినాయి సార్ షమీమ్ అఖ్తర్ కమిషన్కు. ఈ క్రమంలో భాగంగా ఎస్సీల జనాభా కావచ్చు, అంటే మొత్తం కూడా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిరు సార్. తిరిగి నివేదిక స్టేట్మెంట్ ఇచ్చేసింది. వర్గీకరణ అనేటువంటిది అరవై నుంచి డెబ్బై శాతం మంది ప్రజలు సపోర్ట్గా చేస్తూ ఉన్నారు, ఇది అమలు చేస్తే బాగుంటుంది అన్నప్పుడు కే కేంద్ర cabinet కూడా చెప్తా ఉన్నది. కమిషన్లు కూడా చెప్పినాయి సార్. గతంలో లోకూర్ కమిషన్ కావచ్చు, ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, రామచంద్రరాజు కమిషన్ కావచ్చు, చాలా కమిషన్లు ఎస్సీ వర్గీకరణ జరగాలన్నది ఈ క్రమంలో భాగంగా చంద్ర రామచంద్రరాజు కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని పంతొమ్మిది రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలైంది సార్.
Yeah.
A B C D. ఇప్పుడు బీసీలలో ఏబిసిడి ఉన్నాక తప్పులేంది, ఎస్సీలలో ఏబిసిడి ఉంటే తప్పేంది సార్? ఇందులో ఏలో పన్నెండు కులాలు సార్, ఏలో పన్నెండు కులాలు ఒక శాతం రిజర్వేషన్, బిలో మాదిగ మాదిగ ఉప కులాలు ఎన్ని సార్ అని అంటే మొత్తం పద్దెనిమిది కులాలు సార్, ఏడు శాతం రిజర్వేషన్. సిలో ఇరవై ఐదు కులాలు, మాల, పంబాల, ఈ నేరాటికి సంబంధించినటువంటి ఇరవై ఐదు కులాలకు రిజర్వేషన్ ఆరు శాతం రిజర్వేషన్. డిలో నాలుగు కులాలు, నాలుగు కులాలకు అందులో ఒక శాతం రిజర్వేషన్. ఇది రామచంద్రరాజు నివేదిక ప్రకారంగా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసింది.
Okay.
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఇచ్చినటువంటి షమీమ్ అఖ్తర్ కమిషన్ ఏం చెప్తా ఉన్నదంటే మూడుగా విభజించింది సార్. ఏ బి సి మూడే విభజించి, డి లేదు సార్. ఇప్పుడు ఏలనేమో సంచార జాతులకు సంబంధించి ఒక శాతం రిజర్వేషన్ సార్, బీలనేమో మాదిగ మాదిగ ఉపకులాలకు తొమ్మిది శాతం రిజర్వేషను, సిలనేమో మాల మాల ఉపకులాలకు ఐదు శాతం రిజర్వేషను షమీమ్ అఖ్తర్ కమిషన్ చెప్పింది.
Yes.
దానికి మంత్రి మండలి దానికి సంబంధించినటువంటి ఆమోదం కూడా చెప్పింది సార్.
Right.
మేము అంటా ఉన్నాం ఏంటంటే సార్, మాదిగలు లేదంటే మాలలు కావచ్చు, చాలామంది మాదిగ మాలలుగా పంచాయతీ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్.
Yes,
మేము మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సార్.
okay,
పంచుకుందాం అంటున్నాం సార్. ఇప్పుడు మేము అంటా ఉన్నాం బీసీ కులగణన జరుగుతుంది సార్. ఈ బీసీ కులగణనలో మండల్ కమిషన్ కావచ్చు, కాకా కాలేకర్ కమిషన్ కావచ్చు, ఈ అన్ని కమిషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ ఈ కాకా కాలేకర్ కమిషన్, మండల్ కమిషన్లు ఇవి చెప్పినప్పుడు బీసీ కుల బీసీలలో ఏబిసిడి వచ్చింది సార్. ఎస్సీలలో ఏబిసిడి జరిగితే ఏమో ఏమి ఇబ్బంది అవుతుంది అంటే దళితుల ఐక్యతకు దెబ్బతీస్తున్నాయని కొంతమంది వ్యక్తులు, వివేక్ లాంటి వాళ్ళు Vivek లాంటి వాళ్ళు వర్గీకరణ చేయకుండా కుట్రలు పన్నుతూ ఉన్నారు.
right, okay.
దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా తీసుకొని, షమీమ్ అఖ్తర్ కమిషన్ సీరియస్గా తీసుకొని, ముఖ్యంగా ఇప్పుడున్న మంత్రి మండలిలో కూడా కేబినెట్లో ఆమోదం.